Hello friends, welcome to my channel Lucky tailoring vlogs. ఈ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ ఫుల్ స్టిచ్చింగ్ అనేది చూసేద్దామన్నమాట. లోడింగ్ పద్ధతిలో చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా వచ్చిందో. ఫస్ట్ అయితే మనం ఇలా హ్యాండ్స్ అనేది జాయింట్ అనేది వేసేసుకోవాలన్నమాట. లైనింగ్ ఫ్యాబ్రిక్కి ఇట్లా టూ సైడ్స్ వేసుకోవాలి. అలానే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనం వేసుకోవాలన్నమాట. జాయింట్స్ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. కరెక్ట్గా చంక వైపు ఎక్కడ మనం ఖర్చు అనేది తీసుకున్నామో అటు సైడ్ నుంచి కరెక్ట్గా చూసుకొని హ్యాండ్స్ అనేటివి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి మనం లోడింగ్ పద్ధతిలో స్టిచ్ అనేది చేసుకుందాం. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కొంచెం కట్ చేసుకోండి. ఇలా నీట్గా ఎడ్జ్కి పావించు మార్జిన్తో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి, కన్ఫ్యూజ్ లేకోకుండా. ఇప్పుడు వచ్చేసి పై వైపున టాప్ స్టిచ్ అయితే ఒకటి వేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ని ముందర కనాలి, లైనింగ్ ఫ్యాబ్రిక్ని కొంచెం ఇలా బ్యాక్ కనుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్ లెంత్ అనేది హ్యాండ్ వచ్చేస్తుంది. లుక్ కూడా మనకి చాలా యూనిక్గా కనిపిస్తుంది అనమాట. హ్యాండ్ అనేది మనకి థ్రెడ్ పైపింగ్ వేయకోకుండా కూడా హ్యాండ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే సెకండ్ హ్యాండ్ కూడా అలానే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని పై వైపున వచ్చేసి టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలన్నమాట. వీడియో కొంచెం ఫాస్ట్గా ఉంది, ఫాస్ట్గా చెప్పినట్లు మీకు అనిపిస్తుంది కాబట్టి స్లో మోషన్లో పెట్టుకొని అయినా కూడా చూడొచ్చు తెలియని వాళ్ళు. ఇప్పుడైతే సేమ్ ఇలానే మనం సెకండ్ హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకొని నీట్గా అనేది మనం కటింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా ఎడ్జ్కి వేసుకోవాలి ఈ స్టిచ్ కూడా, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి హ్యాండ్స్ అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయాయి మనకి. ఇప్పుడైతే క్రాస్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే అందరికీ తెలిసి ఉంటుంది, కానీ విప్పుతుంటారు వేస్తుంటారు, అట్లా లేకోకుండా కొంచెం ఈజీ ప్రాసెస్ అనమాట. మనం ఏవి పెట్టుకున్నా కూడా రెండు ఒకటే పొజిషన్లో పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే కన్ఫ్యూజ్ లేకోకుండా ఎటు నుంచి స్టార్ట్ చేసామనేది చూసుకొని మనం అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే టాప్ స్టిచ్ అయితే ఒకటి వేస్తున్నాను అనమాట. అది కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కూడా ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఎడ్జ్కి వేసుకోవాలి, మనం ఎంత ఎడ్జ్కి వేసుకుంటే మనకు అంత నీట్గా ఫినిషింగ్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయినాయో క్రాస్ బెల్ట్స్ అనేటివి. ఇప్పుడు చూడండి టాప్ స్టిచ్ అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన ఒకటి వేయాలి, మళ్ళీ ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కూడా ఒకటి వేయాలన్నమాట. ఎక్స్ట్రా సైడ్ అంతా కుట్టు వేసుకొని కట్ చేసుకోవాలి నీట్గా. ఫినిషింగ్ అయితే చూడండి ఎంత బాగా వచ్చాయో చెక్ చేసుకోవాలి. హెచ్చు తగ్గు ఏమన్నా వచ్చినాయా అని చూసుకొని ఎడ్జ్కి అనేది కొంచెం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. మెయిన్ ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా పెట్టేసుకొని దానిపైన వచ్చేసి మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని పావించు మార్జిన్తో నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్కడ సైడ్కి వెళ్ళకోకుండా కరెక్ట్గా స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట మనం ఒకటే లెవెల్గా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని చిన్న చిన్న టక్సులు ఇచ్చుకొని టాప్ స్టిచ్ అయితే ఒకటి వేసుకోవాలి లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఎడ్జ్కి అనేది స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చక్కగా నీట్గా వస్తుంది అన్నమాట. చెప్పేదే కాదు, ఒకసారి ఎలా చేస్తున్నారు, ఎలా యూజ్ చేస్తున్నారు, హ్యాండ్తో మనం ఎలా చేస్తున్నాం అనేది కూడా చూడాలన్నమాట. ఇప్పుడు లాస్ట్కి అనేది స్టిచ్చెస్ వేసేసుకుంటున్నాం కదా, అదంతా వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో మనకి. ఇప్పుడు ఇంకొక ఫ్రంట్ పార్ట్ కూడా అలానే మనం స్టిచ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక ఫ్యాబ్రిక్ని కూడా అలానే ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ని నిదానంగా నీట్గా మనం ఎడ్జ్కి ఎంత నీట్గా స్టిచ్ వేస్తే అంత నీట్గా వస్తుంది. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఒక స్టిచ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి మనము. నీట్గా మనకు ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకి రౌండ్ అనేది నెక్ కూడా. ఇప్పుడైతే డాట్స్ వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఉక్సుపట్టి సైడ్ వచ్చేసి ఒక డాట్ అనేది హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక 2 ఇంచుల పొడవు అనేది వేసుకోవాలి. మధ్యలో డాట్ వచ్చేసి ఇలా షోల్డర్కి మధ్యలో పట్టుకొని మనం వేయాలన్నమాట. 2 ఇంచుల వెడల్పు అయితే ఉండాలి షోల్డర్కి. ఇట్లా లోపలికి ఫోల్డింగ్ అనడం వల్ల పీస్ పీస్ వచ్చినట్లు అట్లా అనిపించదు అనమాట. ఈ రెండింటికి మధ్యలో పట్టుకొని చంక వైపున స్ట్రైట్గా ఒక పావించు మార్జిన్తో మనం అనేది ఒక డాట్ అనేది వేసుకోవాలి. మనకి ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకొక పార్ట్కి కూడా అలానే డాట్స్ అనేటివి వేసుకోవాలన్నమాట. నిదానంగా చూడండి ఎక్కడ ఎంత పట్టుకొని వేస్తున్నారు, ఏం చెప్తున్నారు అనేది మనం క్లారిటీగా వింటేనే అర్థమవుతుంది అనమాట. వీడియోని స్కిప్ చేయడం వల్ల మనకేం ప్రయోజనం ఉండదన్నమాట. నిదానంగా చూస్తేనే మనకు అర్థమవుతుంది రాని వాళ్ళకు కూడా. ఇప్పుడైతే క్రాస్ బెల్ట్ అనేది జాయింట్ అనేది వేసేసుకుందాము. ఇలా నీట్గా రెడీ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఫోల్డింగ్ వస్తుంది కదా కింద సైడ్, అది అనేది మన వైపు ఉండాలన్నమాట. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక ఫ్రంట్ పార్ట్కి కూడా మనము క్రాస్ బెల్ట్ అనేది జాయింట్ అనేది వేసేద్దాం. ఇలా నీట్గా నిదానంగా చేసుకోవాలి. మనం ఎంత ఖర్చుకు వదులుకుంటే అంతలోనే మనం స్టిచ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి ఒకసారి, నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ఉక్సు పట్టి అనేది వేసుకుందాం. అందుకోసం అయితే 1 ఇంచు వెడల్పుతో డబల్ ఫోల్డింగ్ క్లాత్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి పావించు మార్జిన్తో. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. తర్వాత ఇటువైపు ఫోల్డింగ్ చేసుకొని ఇలా రఫ్ ఇచ్చుకొని స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. మనం నీట్గా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత చక్కగా నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి వేసుకుందాము. దానికోసం వచ్చేసి 2 ఇంచుల వెడల్పుతో డబల్ ఫోల్డింగ్ క్లాత్ తీసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పావించు మార్జిన్ ప్రకారం ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ అయితే ఒకటి వేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకొని రెండు అటువైపు ఉన్న ఫ్యాబ్రిక్ని తీసుకొని ఇలా పెట్టుకొని చూసుకోవాలి ఉక్సు పట్టిది కరెక్ట్గా వచ్చిందా లేదా అని. అట్లా హెచ్చు తగ్గు వచ్చినప్పుడు మనం పెట్టిన కాజా పట్టిని కొంచెం ముందరికి వెనక్కి సర్దుకోవాలన్నమాట, అంతే. మళ్ళీ మనం పార్ట్ అంతా ఫ్రంట్ పార్ట్ అంతా ఏం ఓపెన్ చేసి స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా నీట్గా మిషన్తో అయినా కాజా పెట్టేసేయచ్చు, లేదంటే హ్యాండ్తో అయినా చేసుకోవచ్చు అనమాట మనం. ఇప్పుడైతే నేను మిషన్తోనే పెట్టేస్తున్నాను. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని నీట్గా మనం అనేది ఫినిషింగ్ అనేది వచ్చేలా చూసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనకైతే ఫినిషింగ్ అయిపోయింది ఫ్రంట్ పార్ట్ అనేది. నెక్స్ట్ అయితే బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం.
మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి రైట్ are రాంగ్గా చెక్ చేసుకొని కరెక్ట్గా ఉన్న వైపు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టేసి మనమైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో చేసుకుంటున్నాం కాబట్టి పావించు మార్జిన్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నెక్కుకంతా మనం చిన్న చిన్న కట్స్ అనేటివి తీసుకోవాలి కట్టర్ సహాయంతో. కత్తెర వాడడం వల్ల హ్యాండ్ అనేది పెయిన్ వస్తుంది కాబట్టి ఇలా నీట్గా మనం స్టిచ్ చేసిన థ్రెడ్ అనేది తెగకోకుండా మనం ఖర్చు అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన టాప్ స్టిచ్ అనేది ఒకటి రానివ్వాలన్నమాట. నీట్గా ఎడ్జ్కి వేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పడుకోకుండా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకొని నిదానంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ కనిపించుకోకుండా మనం ఇలా చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా తిక్కుగున్న ఫ్యాబ్రిక్స్కైనా లేదా స్మూత్గా ఉన్న ఫ్యాబ్రిక్స్కైనా ఈ ట్రిక్ అయితే బాగా పనిచేస్తుంది అనమాట. మనం అలానే డైరెక్ట్గా థ్రెడ్ పైపింగ్ కూడా చేసేసుకోవచ్చు బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత. ఇప్పుడైతే మనం క్లాత్ అనేది జాయింట్ అనేది చేసేసుకుందాం. గమ్తో కాకోకుండా స్టిచ్తోనే చేసేసుకోవాలన్నమాట. ఎడ్జ్కి వేసుకోవాలి స్టిచ్ అనేది, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. అలా అని కింద వైపు ఉన్న క్లాత్ని అయితే కట్ చేయకూడదు. లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన ఫోల్డింగ్ ఉంచుకోవాలన్నమాట హాఫ్ ఇంచు వెడల్పుతో మనము ఇలా ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి ఫోల్డింగ్ చేసుకొని. తర్వాత వచ్చేసి నడుం పట్టి అనేది ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. మనము స్టార్టింగ్లోనే మనం ఇలా కాకోకుండా ఇంకొకలా కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా పెట్టుకొని తర్వాత ఎక్స్ట్రా క్లాత్ వేసుకొని అయినా జాయింట్ చేసుకోవచ్చు, లేదా ఇలానే పెట్టేసుకొని కూడా జాయింట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ డాట్ అనేది వేసుకుందాం. షోల్డర్కి మధ్యలో పట్టుకొని హాఫ్ ఇంచు వెడల్పుతో డాట్ వచ్చేసి మనకు పొడవు వచ్చేసి 4 ఇంచెస్ అనేది ఉండాలన్నమాట. 4 కానీ 4.5 కానీ ఉండాలి. ఇప్పుడైతే సెకండ్ డాట్ కూడా అలానే వేసుకుందాం. మనకైతే ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అనేది కూడా లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు front part back part joint అనేది చేసేసుకుందాము. ఇలా ఫస్ట్ అయితే పెట్టేసుకోవాలి నీట్గా. నెక్ సైడ్ అనేది క్లాత్ అనేది ఎక్కువ ఉండకూడదు, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అన్నమాట. మనకి ఫినిషింగ్ అనేది బాగా చాలా నీట్గా వస్తుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే హ్యాండ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. షోల్డర్ పైన మధ్యలో నుంచి మనం అనేది స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. మరి వచ్చేసి ఇటువైపు తిప్పేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాము. ఇప్పుడైతే మనం ఇంకొక హ్యాండ్ కూడా అలానే స్టిచ్ అనేది చేసేసుకుందాము. ఇప్పుడైతే మనం నెక్కి అయితే ఈజీగా థ్రెడ్ పైపింగ్ కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది చూడండి. మనం కరెక్ట్ ఎంత ఖర్చులేక తీసుకుంటే అదే ప్రకారమే స్టిచ్ అనేది చేసుకోవాలి.
ఫినిషింగ్ అయితే చూసేయండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడైతే మనం సైడ్ జాయింట్స్ అనేటివి వేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా బ్లౌజ్ అనేది తీసుకొని ఉక్సు పట్టి అనేది ఇలా ఫస్ట్ కుట్టు వరకు ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కాజా సైడ్ కూడా అలానే చూసుకొని ఫస్ట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా అలానే డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి మనము. ఇప్పుడైతే మనం ఆ మార్కింగ్స్ ప్రకారం స్టిచ్ అనేది వేసుకుందాము. ఏమన్నా మార్కింగ్ అటు ఇటు వచ్చినప్పుడు కొంచెం అనేది మనం మధ్యలోకి అడ్జస్ట్మెంట్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే దాని ప్రకారమే వేసుకొని తర్వాత ఏమైనా కొంచెం ఎక్కువ వచ్చినట్లయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్ కూడా లూజ్ చెక్ చేసుకొని స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ఇంకొక వైపు కూడా స్టిచ్చెస్ అనేటివి వేసేసుకుందాం. హ్యాండ్ లూజ్ చెక్ చేసుకొని నీట్గా స్ట్రైట్గానే స్టిచ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం లూజ్ అనేది చెక్ చేసుకోవాలి, ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా కరెక్ట్గా వచ్చిందా అని. నాకైతే కొంచెం అయితే ఎక్కువ వచ్చిందనమాట. అందువల్ల నేను అటు సైడ్ ఇటు సైడు చిన్నగా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్ లేక కలిపేస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా స్టిచ్చెస్ కూడా వేసేస్తున్నాను. నేనైతే 4 స్టిచ్చెస్ అనేటివి వేస్తాను అన్నమాట. మామూలుగా అయితే 3 వేస్తారు. ఇప్పుడు వచ్చేసి సైడ్కి కూడా ఒక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని అటు సైడ్ కూడా స్టిచ్చెస్ అనేటివి వేసేసుకోవాలి. మనకైతే ఇప్పుడు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కటింగ్ చేసేసుకోవాలన్నమాట. మనమైతే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి టాజిల్స్ అనేటివి ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ వీడియో అయితే చూపించట్లేదు. ఇప్పుడైతే టాజిల్స్ అనేటివి బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. మనం వచ్చేసి ఈ థ్రెడ్ అనేది మన బ్లౌజ్ పీస్కి 3 ఇంచుల పొడవుతో పెట్టుకోవాలన్నమాట. టేప్తో ఇలా కొలుచుకొని అక్కడికి మనం అనేది థ్రెడ్ అనేది డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి అటువైపు ఇటువైపు. అలానే ఇంకొక థ్రెడ్ కూడా స్టిచ్ అనేది చేసేసుకుందాము. బ్లౌజ్ ఫినిషింగ్ అయితే చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ లవ్ అండ్ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video friends.